సదాశివ్ నగర్ ఇన్స్పెక్టర్ రమణ్ గారు నిందితులు, ఈ ప్రసాద్ హత్య కేసులో ఉన్నటువంటి నిందితులని కోర్టు కస్టడీ ద్వారా, కోర్టు ద్వారా పోలీస్ కస్టడీ తీసుకొని ఈరోజు మాక్లూర్ పరిధిలోని మదనపల్లి అటవీ ప్రాంతంలో ప్రసాద్ని పూడ్చిపెట్టిన ప్రాంతానికి తీసుకొచ్చి చూపించడంతో అక్కడ బాడీ డిటెక్ట్ అయింది. ఆ డిటెక్ట్ అయిన బాడీకి వాళ్ళ బంధువుల సమక్షంలో పంచనామా నిర్వహించడం, అదేవిధంగా పోస్ట్ మార్టం నిర్వహించి విచారణ అనేది చేపడుతున్నాం.
అయితే సార్, దీనికి అందరికి సంబంధించి అంటే కస్టడీ తీసుకున్న తర్వాత ఇంకొక బాడీ దొరకాల్సింది, దానికి సంబంధించి ఏమైనా తెలిసిందా?
ఇప్పుడు దీన్ని అన్ని సబ్సిక్వెంట్గా జరుగుతున్నాయి. ఇంకొకటి గోదావరి బ్రిడ్జ్లో ఇతని యొక్క భార్యని అక్కడ పడేసిన అన్నట్టు సమాచారం అనేది వీళ్ళు అక్కడ బాసర పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత కంప్లైంట్ తర్వాత దర్యాప్తులో భాగంగా దాన్ని కూడా ట్రేస్ చేయడం జరుగుతుంది.